आप देख रहे हैं Mee 6 News.
నమస్తే, నేను మారుతీరామ్. మీ 6 న్యూస్కు స్వాగతం. సిద్దిపేట జిల్లాలో గల ప్రముఖ శైవ క్షేత్రమైన కొమరవెల్లి మల్లికార్జున స్వామి వారి ఆలయంలో మహాత్మా బసవేశ్వర 892వ జయంతి వేడుకలను ఆలయ వర్గాలతో కలిసి ఈవో అన్నపూర్ణ ఘనంగా నిర్వహించారు. ఆలయ మహామండపంలో అర్చకులు బసవేశ్వరునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ ఈవో అన్నపూర్ణ మాట్లాడుతూ కుల, మత, వర్ణ వ్యవస్థలకు వ్యతిరేకంగా పోరాడిన గొప్ప వ్యక్తి బసవేశ్వరుడు అని అన్నారు. 12వ శతాబ్దంలోనే కులాంతర వివాహాలను ప్రోత్సహించి అణగారిన వర్గాల కోసం పోరాడిన గొప్ప సంఘ సంస్కర్త బసవేశ్వరుడు అని తెలిపారు. బసవేశ్వరుడు ఒక గొప్ప సామాజిక సంఘ సంస్కర్త, తత్వవేత్తగా వీరశైవ మతాన్ని పెంపొందించిన గొప్ప గురువు అని, అందుకే వీరశైవులు బసవేశ్వరుణ్ణి ఆరాధిస్తారని ఈవో అన్నపూర్ణ తెలిపారు. అనంతరం మల్లికార్జున స్వామివారి 3 నెలల బ్రహ్మోత్సవాలలో ఆలయ పరిసరాలను శుభ్రంగా ఉంచడంలో పారిశుధ్య కార్మికులు పనిచేశారని వారిని ఆలయ ఈవో అన్నపూర్ణ, ఆలయ సిబ్బంది శాలువాలతో సత్కరించారు.
ఈనాటి రోజు అక్షయ తృతీయ శుభపర్వదినంలో 892 నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి.
రమేష్ అన్న దాకొస్తుంది.
ప్రకృతిలీనస్య యః పరస్య మహేశ్వరః యోపాం పుష్పం వేద
భగవానికి, మల్లికార్జున భగవానికి.
892 సంవత్సరాల కింద కర్ణాటక రాష్ట్రంలో నందీశ్వరుడే స్వయంగా బసవరాజుగా, బసవ ఈశ్వరుడిగా జన్మించాడని చెప్తుంటారు. మరి ఆ బసవ జయంతిని పురస్కరించుకొని బసవరాజు మనకేంటంటే బసవేశ్వరుడు ఆ రోజు 892 సంవత్సరాలుగా జన్మించినప్పటికీ 8వ సంవత్సరంలో తనకు ఉపనయనం చేసే టైంలో అందరూ ఆడవాళ్ళు మగవాళ్ళు సమానమే అని చెప్పి తన అక్కకు కూడా ఉపనయనం చేయమన్నారు. తనకు ఉపనయనం చేయడానికి అన్ని సిద్ధం చేసిన సమయంలో తన అక్కకు కూడా ఉపనయనం చేయమన్నారు. ఉపనయనం చేయని పక్షంలో అతను జంధ్యము చించేసి అతను 8వ సంవత్సరంలోనే అతను ఇంటిని వదిలి వెళ్ళి అప్పటి పరిస్థితుల్లో ఉన్నటువంటి అంటే ఆడ మగ మరి ధనిక వర్గ బీద వర్గాలు అనే వర్గ భేదాలను అవన్నీ కూడా రూపుమాపాలనే ఉద్దేశంతో అప్పటి 8వ ఏట నుండి అతను ముందుకు వచ్చేసి మరి అన్నిటినీ పరిష్కరించాలనే ఉద్దేశంతో అతను ఎంతో సంకల్పంతో మరి అణగారిన వర్గాలను అందరినీ కూడా అంటరాని తనమును రూపుమార్చ.
మరి ఈవో గారు మిగతా ఫ్రెండ్ ధర్మకర్తల సహకారం విజయంగా చేయడం జరిగింది. ఏ విధంగా సమయంలో కుల వర్గము లింగ రకరకాల భేదాలు ఉన్న సమాజంలో మహాత్మా బసవేశ్వరుడు కులరహిత సమాజం కోసం, మతరహిత సమాజం కోసం లింగ భేదం అంటే ఆడవాళ్ళు మగవాళ్ళు సమానమే అని, ఆడవాళ్ళకి కూడా వేద పఠనము హక్కు ఉంది, పూజించే హక్కు ఉంది, ఇలాంటివన్నింటినీ సాధించడం కోసం పోరాటం చేసిండు. అంటే ఈ రోజులలో పోరాటం చేయడం ఎవరైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, రాజా రామ్మోహన్ రాయ్, కందుకూరి వీరేశలింగం, పూలే, ఇప్పుడు అందరూ చెప్తున్నాం ఈ సంఘ సంస్కరణ అంతా 300 సంవత్సరాలు లోపు వాళ్ళు, 300 సంవత్సరాలు లోపు వాళ్ళు, 900 సంవత్సరాల క్రితం అసమానతలు అత్యధికంగా ప్రబలిన సమయంలో ఎవ్వరిని లెక్క చేయకుండా తాను బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినా కూడా ఈ ఒక లింగ వర్ణ విభేదాలు లేకుండా కాకుండా దేవుణ్ణి పూజించడానికి ఆ రోజులలో రిస్ట్రిక్షన్స్ ఉండేటివి. అంటే కొందరికి మాత్రమే దేవుణ్ణి పూజించాలని అర్హత కల్పించిన టైంలో దేవుడి దగ్గరికి పోయి మనం పూజ చేయడం కాదు, దేవుణ్ణి దేహం పైకి తేవాలనే ఉద్దేశంతో లింగధారణ కార్యక్రమం చేసి భగవంతుణ్ణి ప్రతి ఒక్కరు అంటే కులమత రహితంగా ఎవరైనా దేవుణ్ణి తన దేహం పైన పెట్టుకుని పూజ చేయొచ్చని చెప్పిన గొప్ప మహానుభావుడు బసవేశ్వరుడు. మరి బసవేశ్వరుని సిద్ధాంతాలు ఆ కాలంలో కొందరికి రుచించకపోవచ్చు.
आप देख रहे हैं Mee 6 News.